చూసారా, పులుసు కోసము గిన్నె పెట్టుకొని అందులో ఇంత నూనె పోసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత కోసుకు కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ వేసుకొని ఉల్లిగడ్డ ఎర్రగా అయ్యేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. చేపలకు గిన్నె ఎప్పుడు వెడల్పుగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఉల్లిగడ్డ ఎర్రగైనాక ఇంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు రెండు వేసి బాగా కలిపేసి చేపలు వేయాలి. అందులో చేపలు వేసి పెట్టి, చేపలు ఎప్పుడు చెంచాతో కలపకూడదు, స్పూన్తో కలపకూడదు. కలిపారంటే ముక్కలు ఇరిగిపోతాయి. ఉప్పేసి కారం వేసేసి మీకు ఎంత కావాలో అంత కారం వేసేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువనే వేసాను. చేపల కూరలో, నీచు కూరలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత చింతపండు రసం వేసి ఉడికించేస్తే చూడండి, ఇగో ఇలా ఉడికిపోద్ది. కూర దగ్గరికి అయిన తర్వాత కూర చింతపండు పులుపు పోసిన తర్వాత చెంచా స్పూన్ పెట్టి అసలే తిప్పకూడదు. అలా క్లాత్ పట్టుకుని అట్లా గిన్నెని మాత్రమే తిప్పాలి. తర్వాత ఇంత కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకొని చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.